యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం కల్చర్ కలుషితమై హత్యలే హద్యులై కేసులే సూట్ కేసులై ఇది ఆంధ్ర రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఏ విధంగా కొనసాగుతూ ఉంది అంటే ముఖ్యంగా కల్చర్, అదే మన సంస్కృతి, సంస్కృతి విషయానికి వద్దాం. ఆ కల్చర్ మన సంస్కృతి ఏ విధంగా ఉండింది, మానవ సమాజం, ఆ తర్వాత జీవన విధానం, మానవ సమాజంలో జీవన విధానంలో ఎటువైపు వెళ్ళాలి, మన ఆచారాలు అయితేనేమి, మన సాంప్రదాయాలు అయితేనేమి, ఆ తర్వాత మన కార్యక్రమాలు అయితేనేమి, ఆ తర్వాత మన ధర్మాలు అయితేనేమి, మన మంచితనం అయితేనేమి, అటు తర్వాత పాలనా వ్యవహారాల తీరు అయితేనేమి, దీన్ని అంతటి కలిసి కల్చర్ మన సంస్కృతి, అదే భారతదేశ సంస్కృతి అంటారు. ఈ కల్చర్ ఏమవుతుంది, ఇప్పుడు కలుషితం అవుతూ ఉంది. గతంలో తప్పులు చేస్తే, గతంలో ఏదైనా మనం చేయరాని తప్పులు చేస్తే మనల్ని భగవంతుడు శిక్షిస్తాడు, ఆ తప్పు చేయకూడదు అనే నానుడి మన పెద్దల నుంచి ఉండేది. నీతి నిజాయితీ. ఒక్కొక్క సమయంలో వడ్డీకి ఇచ్చే వడ్డీ వ్యాపారస్తుడు కూడా అధిక వడ్డీ తీసుకోకుండా సామాన్యమైన వడ్డీ రూపంలోనే వడ్డీ వ్యాపారం చేసేవాడు. ఎందుకంటే పాపం చుట్టుకుంటుంది, మన పిల్లలకు అది చాలా అనరాని కార్యక్రమాలకు దారితీస్తుంది, నీతిగా నిజాయితీగా వడ్డీ తీసుకున్నాం అనే నానుడి అప్పట్లో ఉండింది. ఆ తర్వాత దౌర్జన్యం విషయం కానీ, ఆ తర్వాత మంచితనం విషయంలో కానీ, ఆ తర్వాత నీతి నియమాల విషయంలో కానీ, ఆచారాల విషయంలో కానీ, మన పెద్దల గౌరవ గౌరవించే విషయంలో కానీ, ఇవన్నీ కూడా మనకు సంబంధించిన సంస్కృతి. ఆ కల్చర్ ఇప్పుడు కలుషితం ఎందుకు అవుతూ ఉంది అన్నది ఇది పెద్ద ప్రధాన సమస్యగా మారుతుంది భవిష్యత్తులో కూడా. ఎందుకు అంటే ముఖ్యంగా డబ్బు సంపాదించాలి. ఆ డబ్బు సంపాదన ఇంత అంతా కాదు, మన కల్చర్ కలుషితం అయిపోయింది. కారణం ఏమిటంటే డబ్బు ఆశ, ఆస్తులు సంపాదించుకోవాలని ఆశ, ఒకరిని ఒకరు దోచుకోవాలనే ఆశ, ఒకరిని ఒకరిని హత్యలు చేసుకోవాలనే ఆశ. హత్యలకు హద్దులే లేవు. హత్య చేస్తే ఏముంది, కోటాను కోట్లు వస్తాయనే నానుడి. కోటాను కోట్లు ఒకరిని హత్య చేస్తే కోటాను కోట్లు వస్తాయి, మనం సుఖ సంతోషాలతో ఉండవచ్చు. మహా అయితే కేసులు ఏమైతాయి, ఆ కేసులు ఏమి కాకుండా మన దగ్గర సూట్ కేసులు ఉంటే ఏమైనా చేయవచ్చు అనే నానుడి ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో, ఆంధ్రప్రదేశ్ యువతలో, ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకుల్లో ఈ విధమైన పరిస్థితికి దారితీస్తూ ఉంది. హత్యల విషయానికి వస్తే ఇటీవల కాలంలో హత్యలకు హద్దే లేదు అనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే మన అదే మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి ఆయన ఆయన మీద హత్యా ప్రయత్నం, అది ఎన్నో సోషల్ మీడియాలో ఎన్నో రకాలుగా కోటాను కోట్లు అతన్ని హత్య చేస్తే కోటాను కోట్లు సంపాదించవచ్చు అని సోషల్ మీడియాలో హల్చల్గా ఇది వీడియోల రూపంలో కథనాలు కథనాలుగా పుంకాలు పుంకాలుగా సోషల్ మీడియాలో వస్తూ ఉంది. అంటే హత్య చేస్తే కోటాను కోట్లు వస్తాయా? కేసులు అనేటివి ఏ విధంగా ఎదుర్కోవాలని వాళ్ళకు ముందుగానే తెలుసా? ఎందుకు హత్య రాజకీయాలు అనే అంశాన్ని పక్కన పెడితే తర్వాత ఒకానొక సమయంలో మాజీ మంత్రి, వైకాపా మాజీ మంత్రి అయినటువంటి ఆయన కూడా చేస్తే చీకటిలో చేయాలి, అది ఎవరికి నలుగురికి తెలియకుండా చేయాలి, అటువంటి కార్యక్రమాలు చేయాలి, అవతలని దెబ్బ తీయాలి అంటే నలుగురికి తెలియకుండా ఉండాలి అంటే చీకటిలోనే మన పని కానించాలి అని సంకేతం ఆ మాజీ మంత్రి, వైకాపా మంత్రి ఇస్తూ ఉన్నాడు. అంటే ఇది ఏ లోకానికి దారి తీస్తూ ఉంది అన్నది ఆలోచించాల్సింది ఆంధ్రప్రదేశ్ రాజకీయం ప్రజలు. అటు తర్వాత ఇంకొక అంశం ఏమిటి అంటే ఇటీవల కాలంలో అదే నిన్న ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఎవరు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఉండే రాజకీయ స్థితిగతుల ప్రకారం, ఇప్పుడు ఉండే పరిస్థితుల ప్రకారం మనం చేతులు కట్టుకుని కూర్చుంటే మన మీద దాడులు చేసే ఈ రౌడీలు, రౌడీ మోకలు ఎక్కువ అవుతూ ఉన్నారు. కాబట్టి మనం కూడా చేతులు కట్టుకోకుండా ఉండాలి, ఉండకూడదు. రౌడీలను, రౌడీ మోకలను ఏ విధంగా ఎదుర్కోవాలి? గత ప్రభుత్వంలో రౌడీలతో, ఆ తర్వాత గూండాలతో భయపడే పరిస్థితి. ఎప్పుడు ఇళ్లలోకి వస్తారో, ఎప్పుడు జరబడతారో, ఎవరు రౌడీజం చేస్తారో, ఎవరు గూండా ఏం చేస్తారో అని గత ప్రభుత్వ హయాం ఉండింది. ఆ అటువంటి హయాంను మనం మార్పు తేవాలి, వాళ్ళని ఎదుర్కోవాలి అంటే మనం అదే రీతిలో వెళ్ళాలి అనే సంకేతం పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి ఇస్తూ ఉన్నాడు. అంటే ఇది రాజకీయం ఎటువైపు వెళ్తుందో అర్థం చేసుకోవాల్సింది ఆంధ్ర ప్రజానీకమే కదా. ఇకపోతే ఇంకొక అంశం, ఈ కేసులు హత్యల మీదనే ఎక్కువగా యువత కానీ రాజకీయ నాయకులు కానీ ఎందుకు దూసుకు వెళ్తూ ఉన్నారు అనే అంశానికి వస్తే ముఖ్యంగా వివేకానంద హత్య విషయం. వివేకానంద హత్య విషయంలో ఏమీ జరగలేదు ఇంతవరకు. ఎవరినే కానీ ఎటువంటి శిక్షలు కానీ వాటి మీద ఎటువంటి చర్యలు కానీ న్యాయ నిపుణులు కానీ తర్వాత న్యాయవేత్తలు కానీ ఆ తర్వాత కోర్టు కానీ కాలయాపన చేస్తున్నాయే కానీ ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎంపీ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వివేకానంద రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డిని తన సొంత ఇంట్లో హత్య చేస్తే ఇంతవరకు ఇంతవరకు ఆ కేసు అనేది ఒక పద్ధతి ప్రకారం ఒక శిక్షకు అవకాశం కల్పించే ప్రకారం పోకపోవడం, సాగ తీసుకుంటూ పోవడం, ఇది మొత్తం రాజకీయ నాయకుల్లో కూడా ఇది దిక్సూచిగా మారిందని చెప్పవచ్చు. పెద్ద మాజీ మంత్రిని, మాజీ ఎంపీనే హత్య చేస్తే కాలయాపన జరుగుతుంది.
ఏం జరుగుతుంది హత్యలు చేస్తే అనే కోణం వైపు వెళ్తున్నట్లే కదా, న్యాయస్థానం మీద అపనమ్మకంతో ఉన్నట్లే కదా. తర్వాత ఇంకొక అంశం, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి. దాదాపు పదకొండు నుంచి పన్నెండు కేసులు ఉన్నాయి. భారతదేశ చరిత్రలోనే బెయిల్ మీద తిరిగే వ్యక్తి ఈయన అని చాలా మంది సోషల్ మీడియాలో వార్తా కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. అంటే ఇది దేనికి సంకేతం? హత్యలు గావించబడితే, ఆ తర్వాత హత్యలు చేస్తే ఆ కేసులను ఏ విధంగా ఎదుర్కోవాలి అంటే సూట్ కేసులు మన దగ్గర ఉంటే ఏమైనా చేయవచ్చా అనేది జరుగుతూ ఉంది నేటి ఆంధ్ర రాజకీయం. ఇకపోతే కోర్టుల అంశం విషయానికి వస్తే కోర్టుల మీద కోర్టుల మీద న్యాయ న్యాయం మీద చాలా అపనమ్మకం ఏర్పడుతూ ఉంది. ఏం జరుగుతుంది? ఎవరినైనా ఒకరిని కొట్టినా కానీ, ఘర్షణ దిగినా కానీ, ఆ తర్వాత హత్య చేసినా కానీ, దోపిడీకి పోయినా కానీ, దొంగతనం జరిగినా కానీ ఏం జరుగుతుంది? ఉంటే ఒక మూడు నెలలు జైల్లో ఉంటాం, మళ్ళా బెయిల్ మీద బయటకు వస్తాం, ఆ కేసు అయిపోయేలోగా మనం వృద్ధులం అవుతాం అనే సంకేతం కూడా అనే సంకేతం కూడా కోర్టు ఇస్తున్నట్లు ఆరోపణలు జరుగుతూ ఉన్నాయి. ఇది నేను న్యాయాన్ని, న్యాయ నిపుణులను తప్పు పట్టడం లేదు. ప్రజల్లో జరుగుతున్న చర్చ గురించి నేను చెబుతూ ఉన్నా. న్యాయ వ్యవస్థ నేను తప్పులు పట్టడం లేదు. ఎందుకు కేసులు లేటుగా అవుతున్నాయి? ఆ కేసుల విషయంలో సూట్ కేసులు ఉంటే చాలు అనే నినాదం ఎందుకు వెళ్తూ ఉంది? ఈ ఆంధ్ర రాజకీయంలో యువత హత్యలు చేసేందుకే, రౌడీయం చేసేందుకే ఎందుకు మొగ్గు చూపుతూ ఉన్నారు అనేది ఒక్కసారి ఆలోచన చేయాల్సింది ఎవరు? ఆలోచన చేసుకోండి ఆంధ్ర ప్రజానికం. అటు తర్వాత జడ్జీల విషయానికి వస్తే ఎంతో మంది జడ్జీల మీద కూడా ఆరోపణలు వచ్చాయి. ఎంతో మంది జడ్జీలు ఈ విధంగా ఈ విధంగా ప్రవర్తించారు, జడ్జీలు కూడా లంచాలు తీసుకున్నారు, కోటాను కోట్లు జడ్జీలు ఈ విధంగా డబ్బులు తీసుకున్నారు అనేది కూడా దినపత్రికల్లో, సోషల్ మీడియాలో వచ్చిన కథనాలు కూడా నేను చూసి న్యాయ వ్యవస్థ మీద ఆరోపణలు చేస్తున్నా. అంతేకాని నాకు తెలిసిన పరిజ్ఞానం ప్రకారం న్యాయ వ్యవస్థను నేను తప్పు పట్టను. కొంతమంది ఉంటారు న్యాయ నిపుణులు, న్యాయవేత్తలు, న్యాయ న్యాయ న్యాయాన్ని అందించే జడ్జీలు ఉంటారు. తప్పు న్యాయ వ్యవస్థ అనను నేను. ఇప్పుడు ఉండే హత్యలు ఏమైతాయి? హత్యలు చేస్తే ఏమైతాయి? రఫా రఫా మా ప్రభుత్వం వచ్చే కొట్టుకుంటా పోతే ఏమవుతుంది? నరికితే ఏమవుతుంది? హత్య చేస్తే ఏమవుతుంది అని ఒక మాజీ మంత్రి చీకటిలోనే ఇట్లాంటి పనులు చేయాలి అని సంకేతం ఇచ్చే ఇటువంటి రాజకీయం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయం. ఒక ఎంపీ, ఒక మాజీ మంత్రి హత్య కాబడితే కాలయాపన రాజకీయం. హత్య అదే నిన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద హత్య చేస్తే ఏమవుతుంది, కోటాను కోట్లు వస్తాయి అనే సంకేతంతో పోతూ ఉన్నారు. అంటే ఏం జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్లో? మన కల్చర్కు ఎటువంటి దుర్మార్గమైన పరిస్థితులు ఏర్పడ్డాయి అనేది ఆలోచన చేసుకోండి. ఆ తర్వాత హత్యలే హద్దులైతే ఏం జరుగుతుంది? కేసులకు సూట్ కేసులే ఉండాలి అనే నిదానం వైపు ఆంధ్రప్రదేశ్ వెళ్తూ ఉంది అంటే సిగ్గుపడాల్సింది ఏ వ్యవస్థ, ఆలోచించాల్సింది ఏ వ్యవస్థ? అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టాయా? ఆంధ్ర ప్రజానికానికి ఈ చిన్న సంకేతం ఇవ్వడానికే ఈ వీడియో తీశా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.